అందరికీ నమస్తే, welcome to Amigotalks. Two thousand twenty five I P L season start అవుతుంది, ఇంకా నాలుగు రోజులు మాత్రమే ఉంది. మన ఛానల్ సబ్స్క్రైబర్కి అందరికీ కూడా IPL సీజన్ జరుగుతున్నంతకాలం మ్యాచ్ జరిగిన ప్రతి మ్యాచ్కి కూడా ఫ్రీగా గివ్ అవేస్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఫ్రీగా IPL సీజన్ అన్నాలు మన ఛానల్ని ఫాలో అవడం వల్ల కొంత ఎక్స్ట్రా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకే, ఎందుకు ఇస్తున్నాను కూడా చెప్తాను. అలాగే IPL సీజన్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది bettings, bettings, bettings. Guys, I P L సీజన్లోనే కోటీశ్వర్లు అయిన వాళ్ళు కూడా ఉంటారు, అలాగే కోటీశ్వరులతో సహా నిరుపేదవాళ్ళు అయిన వాళ్ళు కూడా ఉంటారు అనమాట. అంటే బళ్ళు వాడలు అవుతాయి, వాడలు బళ్ళు అవుతాయి అన్నట్టుగా జనరల్గా కష్టపడి ఒక వ్యక్తి సంపాదించి పైకి వెళ్ళడం వేరు, ఏదైనా ఒక బిజినెస్ చేసి లాస్ అవి కింద పడిపోవడం వేరు. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ని ఆడటం వల్ల, Bettings ఆడటం వల్ల ఒక వ్యక్తి యొక్క జీవితం అనేది పూర్తిగా తలకిందులు అయిపోతుంది అనమాట. కాబట్టి మన ఛానల్ తరపున, amigotalks ఛానల్ తరపున మీ అందరికీ నా యొక్క స్పెషల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, దయచేసి ఈ IPL సీజన్ అన్నాలు, not only I P L season, యాక్చువల్గా మీ జీవిత కాలంలోనే ఈ బెట్టింగ్ యాప్స్ని ఆడటం కానీ బెట్టింగ్ వేయటం కానీ దయచేసి మానుకోండి. బెట్టింగ్ అంటేనే జూదం. ఎప్పుడు కూడా ఏ మనిషికి జూదం అనేది మంచిది కాదు. ధర్మరాజు అంతటి వాడే జూదమాడి ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఇక్కడ నేను మీకు నీతులు చెప్పడానికి రావట్లేదు, సూక్తులు చెప్పడానికి రావట్లేదు, నా యొక్క ఇంటెన్షన్ని మీతో చెప్పడానికి వచ్చాను. దయచేసి ఎవరెవరైతే IPL సీజన్లో Bettings ఆడడానికి సిద్ధంగా ఉన్నారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు బెట్టింగ్స్లో గెలిస్తే పర్లేదు, ఒకవేళ ఓడిపోతే, అప్పులైపోతే మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. మీకు మీరే మీ ఆస్తి అంతా, మీ సంపాదన అంతా, మీరు ఆడుతున్న Bettings అంతా అనేది మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి. డబ్బు సంపాదిస్తే, బెట్టింగ్ గెలిస్తే మనం కోటీశ్వరులు అయిపోతాం, లక్షాధికారులు అయిపోతాం అనే వ్యామోహం మనకు ఉండొచ్చు, ఆశ మనకు ఉండొచ్చు. కానీ అదేవిధంగా ఓడిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి, లాస్ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి, ఒకవేళ మీరు ఆడుతున్న Bettings లాస్ అయితే ఆ లాస్ మీ యొక్క ఫ్యామిలీని ఎంత ప్రభావితం చేస్తుందో అది మీరు గుర్తించుకొని మాత్రమే Bettings వైపు వెళ్ళండి. దయచేసి ఎవరు కూడా Bettings ఆడొద్దు, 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 ఆడొద్దు. మరి ఏం చేయాలి? ఈ IPL సీజన్ అన్నాలు మ్యాచ్ జరిగిన ప్రతిరోజు కూడా మ్యాచ్ యొక్క స్టాట్స్ ఏంటి, అలాగే ఏ టీం విన్ అయ్యే అవకాశాలు ఉంటుంది, ఇలాంటి మీకు కొన్ని క్వశ్చన్స్ అయితే వేయడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. ఎవరైతే ఆ క్వశ్చన్స్కి పర్ఫెక్ట్గా ఆన్సర్ చెప్పి గెస్ చేయగలుగుతారో, ఇక్కడ మ్యాచ్ అవ్వకముందే మనం క్వశ్చన్ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఎవరైతే సరిగ్గా గెస్ చేయగలుగుతారో, మీరు గెస్ చేసిన వాళ్ళలో కొంతమందిని పిక్ చేసుకొని ఒకరికి డైలీ ఒకరికి వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు నేను మీకు గివ్ అవే రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బుల్ని మీరు మీ ఫ్యామిలీ కోసమో లేదా మీ ఎంటర్టైన్మెంట్ కోసం వాడుకోవచ్చు, లేదా మీకు ఏదైనా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం కానీ, లేదా మీకు ఏదైనా మంచి కోసం ఉపయోగపడితే చాలా సంతోషం. నేను మీకు ఎందుకు ఇలా ఇవ్వాలనుకుంటున్నాను, యాక్చువల్గా మన ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికే వన్ ఇయర్ అయితే అయిపోతుంది అనమాట. సో వన్ ఇయర్లో నేను సరిగ్గా మీతో రెస్పాండ్ అవ్వలేదు, సరిగ్గా మీతో ఇంటరాక్ట్ అవ్వలేకపోయాను. బట్ ఇప్పుడు నేను ఎందుకు మీతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నానంటే, ipl సీజన్ అంటే మనందరికీ చాలా ఇష్టం. ipl రాగానే నేను కూడా ఇంకా టీవీల ముందు కూర్చొని మ్యాచ్ స్టార్ట్ అవ్వగానే టీవీల ముందు కూర్చొని చూస్తూ ఉంటాను అనమాట. సో అంత ఇష్టం మనందరికీ ipl సీజన్ అంటే. ఇకపోతే మన యూట్యూబ్ ఛానల్కి మీరు వీడియోస్ చూడడం వల్ల కొంత రెవెన్యూ అయితే రావడం జరుగుతుంది. అది ఎంతనే కావచ్చు, కొంత రెవెన్యూ అయితే రావడం జరుగుతుంది. నాకు వచ్చిన రెవెన్యూలోనే, నాకు వచ్చిన డబ్బుల్లోనే మీరు చూడడం వల్ల నాకు వచ్చింది కాబట్టి మీరు కొంతమందికి కొంత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నీ యొక్క ఫ్రీ గివ్ అవేని అయితే మీతో పంచుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ గివ్ అవేస్లో పార్టిసిపేట్ చేయండి. మ్యాచ్ స్టార్ట్ అయిన రోజు నుంచి మనకి ఇదైతే స్టార్ట్ అవుతుంది అనమాట. సో కాబట్టి ఒకవేళ మీరు మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసుకోండి. సో iplకి సంబంధించి కాదు, మిగతా చాలా మంచి విషయాలు నేను మీతో ఎప్పటికప్పుడు మాట్లాడకపోతూ ఉంటాను అనమాట. సో amigotalks అనేది నా ఒక్కడిది కాదు, మనందరిది. సో amigotalks ద్వారా మనందరి వాయిసెస్ని రైజ్ చేస్తూ తప్పుకి ఒప్పుకి, మంచికి చెడుకి, సత్యానికి అసత్యానికి, ధర్మానికి అధర్మానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలను తెలియజేస్తూ మనలో కొంతమందిని ఉత్తేజపరిచే కార్యక్రమాలని మనం ఎప్పటికప్పుడు నిర్వహించుకోబోతున్నాం. సో దయచేసి please do subscribe to our channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన ఛానల్ని షేర్ చేయండి. సో ipl సీజన్లో మనందరం కలిసి ఎంటర్టైన్మెంట్ అవుదాం. Thank you so much.